Hello guys, welcome back to our channel Uma Rusy. మా స్కూల్లో ఉన్న TLM నేను తయారు చేసింది ఒత్తుల చెట్టు. దీని ద్వారా పిల్లలకు హల్లులకు సంబంధించిన ఒత్తులన్నీ కూడా నేర్పించడం ఈజీగా ఉంటుంది. చాలా ఇంట్రెస్ట్గా కూడా నేర్చుకుంటారు. ఆ TLMని నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, ఈ విధంగా ఒక చార్ట్ తీసుకొని ఆ చార్ట్ని ట్రీ షేప్లో కట్ చేసి దాని మీద నేను అక్కడక్కడ హల్లులు అనేవి రాసుకున్నాను. సో తా హల్లుకి సంబంధించి తావొత్తును చేర్చడానికి ఇక్కడ ఒక చిన్న రిబ్బన్ నేను అటాచ్ చేశాను. ఈ రిబ్బన్లో మ్యాంగోస్ అనేవి వస్తాయి. ఒక్కొక్క మ్యాంగో మీద దానికి సంబంధించిన ఒత్తు అనేది ఉంటుంది. చూపించిన చెట్టుకి సంబంధించిన మ్యాంగోస్ ఇవేనండి. ఈ మ్యాంగోస్ జావొత్తు, మావొత్తు, రావొత్తు, చావొత్తు. ఈ మ్యాంగోస్ని నేను మీకు ఇందాక చూపించిన చెట్టు మీద అతికించాలి అన్నమాట. ఇది గేమ్, పిల్లలు ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటూ ఆడుతారు. ఇందులో నుంచి ఒత్తులను నేర్చుకుంటారు. మా స్కూల్ స్టూడెంట్ ఈ యాక్టివిటీ చేస్తుంది, మీరు కూడా చూసేయండి. Kusuma, are you ready? Okay నాన్న, నువ్వు తీసుకున్న ఒత్తులు ఏ అక్షరానివో ఏ హల్లుకు సంబంధించినవో పెట్టేసే నాన్న, చెప్తూ పెట్టే. ఏ ఒత్తది? లా, లావత్తు. వెరీ గుడ్, గట్టిగా చెప్పు నాన్న.
బా బావత్తు. వా వావత్తు.
Very good. Next ఎవరు వస్తారు? గౌతమ్, నువ్వు ఏవైనా 3 ఒత్తులు తీసుకొని అక్కడ పెట్టేసేయ్, చెట్టు దగ్గర పెట్టేసేయ్, వెళ్ళు.
దా దావత్తు. డా డావత్తు. యా యావత్తు. పా పావత్తు.